జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్, గుజరాత్లో హైలైట్ ప్రకటించడం జరిగింది. గుజరాత్ సముద్ర తీరం వెంబడి భద్రత కట్టుదిట్టం చేస్తారు. ఇక పంజాబ్లోని పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. సరిహద్దు జిల్లాల్లో అత్యవసర సేవలపై మంత్రులు సమీక్షించారు. పోలీసులు, వైద్యులు, ఆరోగ్య సిబ్బందికి సెలవులు రద్దు చేస్తూ పంజాబ్ ప్రభుత్వం ప్రకటన రిలీజ్ చేసింది. అయితే ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొనేందుకు సిద్ధమని పంజాబ్ ప్రభుత్వం వెల్లడించింది. ఢిల్లీ, హర్యానా, బెంగాల్లో భద్రత కట్టుదిట్టం చేసి పోలీసులు, పాలనాధికారుల సెలవులు రద్దు చేశారు. సరిహద్దు రాష్ట్రాల్లో విద్యా సంస్థలు మూసేశారు. ఇక రంగంలోకి దిగిన జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా పరిస్థితి సమీక్షించేందుకు జమ్మూకు బయలుదేరుతున్నారు. జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్, గుజరాత్లో హై అలర్ట్ ప్రకటించారు. గుజరాత్ సముద్ర తీరం వెంబడి భద్రత కట్టుదిట్టం చేశారు. ఇక పంజాబ్లోని పరిస్థితి ఉద్రిక్తంగా ఉండడంతో సరిహద్దు జిల్లాల్లో అత్యవసర సేవలపై మంత్రులు సమీక్షించారు. పోలీసులు, వైద్యులు, ఆరోగ్య సిబ్బందికి సెలవులు రద్దు చేస్తూ పంజాబ్ ప్రభుత్వం ప్రకటన రిలీజ్ చేసింది. అయితే ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొనేందుకు సిద్ధమని పంజాబ్ ప్రభుత్వం వెల్లడించింది. ఢిల్లీ, హర్యానా, బెంగాల్లో భద్రత కట్టుదిట్టం చేసి పోలీసులు, పాలనాధికారుల సెలవులు రద్దు చేశారు. సరిహద్దు రాష్ట్రాల్లో విద్యా సంస్థలు మూసేశారు. ఇక రంగంలోకి దిగిన జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా పరిస్థితి సమీక్షించేందుకు జమ్మూకు బయలుదేరుతున్నారు. తాజా సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ అజీం జాయిన్ అవుతున్నారు. అజీం,
పాకిస్తాన్ బార్డర్లో ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటిలో కూడా హై అలర్ట్ ప్రకటించింది ప్రభుత్వం. ఇప్పటికే ఏదైతే పంజాబ్ రాష్ట్రం కావచ్చు, అలాగే హర్యానా, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన అన్ని రాష్ట్రాలు కూడా హై అలర్ట్లో ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలు అన్నిటి కూడా ఏదైతే హాలిడే కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే ఉద్యోగులకు సంబంధించి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో ఎమర్జెన్సీకి సంబంధించి కావచ్చు, పోలీసులు కావచ్చు, అలాగే బలగాలకు సంబంధించినటువంటి అధికారులకు సంబంధించినటువంటి ఏదైతే సెలవుల్ని కూడా రద్దు చేసింది. వచ్చి వెంబడే ఏదైతే ఉద్యోగాల్లో జాయిన్ కావాలని కూడా చెప్పింది. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తున్నాం భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతుంది. పాకిస్తాన్కి భారత్ చెమటలు పట్టిస్తుందని చెప్పుకోవాలి, ఏదైతే ముప్పు తిప్పలు పెడుతుందని చెప్పుకోవాలి. ఏదైతే పాకిస్తాన్ ఊహించని విధంగా ఏదైతే భారత్ దాడులు చేయదు, మౌనంగా ఉంటుందని చెప్పి ఏదైతే పాకిస్తాన్ భావించింది. అయితే పాకిస్తాన్ ఉగ్రవాదులను ఏరివేసే వరకు భారత్ మౌనంగా ఉండదు, ఖచ్చితంగా ప్రతీకార చర్యలు ఉంటాయని చెప్పి ఇప్పటికే ప్రధాని కావచ్చు, ఆర్మీకి సంబంధించిన చీఫ్ అందరూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో ఈ నేపథ్యంలో అలాంటి చర్యలనే ఏదైతే భారత్ పాకిస్తాన్పై చేస్తుంది. సో పాకిస్తాన్ కూడా ఏదైతే అర్ధరాత్రి దొంగ దెబ్బ కొట్టే విధంగా ఏదైతే డ్రోన్ల ద్వారా ఏదైతే మిసైల్స్ని కూడా ఏదైతే విడుదల చేసింది, కానీ ఆ మిషన్స్ని కూడా ఏదైతే భారత్ భద్రతా బలగాలు ఏదైతే ఆర్మీ ఫోర్సెస్ అన్నిటి కూడా ఏదైతే వాటిని కూడా ఏదైతే మట్టి కరిపించేటువంటి ప్రయత్నం చేశాయి. పూర్తిగా పాకిస్తాన్ నుంచి వచ్చిన ప్రతి ఎక్విప్మెంట్ PL-15 కావచ్చు, మిగతా ఎక్విప్మెంట్ అన్నింటినీ కూడా భారత్ ఏదైతే పాకిస్తాన్ ప్రయోగించిన ప్రతి ఒక్కదాన్ని కూడా అయితే ఫెయిల్ చేసుకుంటూనే వచ్చింది. అలాగే 7 ఉగ్రవాదులను కూడా ఏదైతే హతం చేసింది. అలాగే పైలట్స్ని కూడా కొంచెంమంది పాకిస్తాన్కి సంబంధించిన పైలట్స్ని కూడా ఏదైతే చేతిలో కూడా తీసుకోవడం జరిగింది. ఇక గుజరాత్ సముద్ర తీరంలో కూడా ఏదైతే భారీ భద్రతా బలగాలను కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇక పంజాబ్ సంబంధించిన మంత్రులందరూ కూడా బార్డర్లో సుమారు 8 మంత్రులు ఏదైతే ఆ పంజాబ్కి సంబంధించినటువంటి బార్డర్లకు చేరుకున్నారో, అమృత్సర్ కావచ్చు, మిగతా ప్రాంతాలకు కూడా చేరుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఏదైతే పర్యవేక్షిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక మిగతా ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఢిల్లీ, హర్యానా, బెంగాల్, అలాగే ఏదైతే మిగతాకు సంబంధించినటువంటి మనం చూసుకుంటే ఇండియా గేట్ కావచ్చు, వార్ మెమోరియల్ వద్ద కూడా భారీ భద్రతా ఏర్పాట్లను కూడా ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నిత్యం సమీక్ష సమావేశాలు కూడా నిర్వహిస్తుంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ప్రధాని మోడీ కావచ్చు, రాజ్నాథ్ సింగ్ కావచ్చు నిత్యం సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. అక్కడ పరిస్థితులను ఆరా తీసుకుంటున్నారు. ఇక జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన సీఎం ఒమర్ అబ్దుల్లా కూడా ఏదైతే జమ్మూ కాశ్మీర్కి వెళ్ళారో అక్కడ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అక్కడ పరిస్థితి ఎలా ఉందనే దానిపై ఏదైతే నిత్యం సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ పర్యవేక్షిస్తూ వెళ్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా పాకిస్తాన్కి అయితే భారత్ ఏదైతే గట్టి సమాధానమే ఇచ్చింది, కోలుకోలేని దెబ్బ కొట్టిందని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ ఊహించని విధంగా ఏదైతే భారత్ అక్కడ ఉన్నటువంటి వారి బలగాల మీద కావచ్చు, ఉగ్రవాదులు మెయిన్గా భారత్ ఎక్కడా కూడా సివిలియన్స్ పై కానీ ఎవరి మీద కూడా దాడి చేయలేదు. కేవలం ఎవరైతే పహల్గాం ఉగ్రదాడిలో ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రాణాలు తీసుకున్నారో ఆ ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఉన్నటువంటి స్థావరాలపై కావచ్చు, ఆ ఉగ్రవాదులను హతం చేసే పనిలోనే ఏదైతే భారత్ పడింది. సో ఓవరాల్గా భారత్ అయితే పాకిస్తాన్కి ఏదైతే చావు దెబ్బ కొట్టింది, ఏదైతే కఠినమైనటువంటి చర్యలకు పాల్పడింది. సో పాకిస్తాన్ అసలు ఊహించలేదు, ఊహించని విధంగా ఏదైతే పాకిస్తాన్కి ఎక్కడ ఏ దేశం నుంచి కూడా మద్దతు కూడా లభించిన పరిస్థితి లేదు. సో ఓవరాల్గా పాకిస్తాన్పై ఒక నెగిటివ్ సెన్సెస్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నాయి. సో పాకిస్తాన్కి సంబంధించినటువంటి చర్యలు కూడా ఆ పిరికిపంద చర్యలాగానే ఉన్నాయని చెప్పి ఇప్పటికే పలు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు, దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. సో భారత్ మాత్రం ముక్తకంఠంతో అందరూ ఏకమై ఏదైతే పాకిస్తాన్కి సంబంధించినటువంటి దాడిలో అందరూ ఏదైతే ఏకమై ముందుకు కొనసాగుతున్నారో ఖచ్చితంగా వెంబడి ఉంటాం భారత్ ఆర్మీకి అని చెప్పి చెప్తున్నారు. అలాగే భారత్ ఆర్మీకి సంబంధించి విజయం అందుకోవాలని చెప్పి కూడా ఏదైతే పూజలు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏదైతే దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ కూడా ఏదైతే అన్ని ఆలయాల్లో కూడా ఏదైతే పూజలు నిర్వహించాలి, ఏదైతే ఆర్మీకి తోడుగా ఉండాలి, దేవుని బలం ఉండాలనే విధంగా కూడా చర్యలు కొనసాగుతున్నాయి. సో మనం ఓవరాల్గా చూసుకున్నట్టయితే నిన్న రాత్రి నుంచి కావచ్చు, మొన్న రాత్రి నుంచి జరుగుతున్నటువంటి ప్రతి దాడి ఏదైతే పాకిస్తాన్ చేస్తూ మిసైల్స్ని ఏదైతే విడుదల చేస్తుందో ఆ మిసైల్స్ అన్నింటినీ కూడా ఫెయిల్ చేస్తూ వచ్చింది. భారత్ దగ్గర ఉన్నటువంటి సుదర్శన చక్రాన్ని కూడా వాడుతుంది. సో ఇక్కడ కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తుంది. సో అందరినీ ఏదైతే సరిహద్దు ప్రాంతాల్లో ఎవరికైతే ఇబ్బంది ఉంటుందో వారందరినీ కూడా తరలించే ప్రయత్నం చేస్తుంది. ఎవరు కూడా బయటికి రావద్దని పదే పదే సూచనలు చేస్తుంది. ఏదైతే మాక్ డ్రిల్లో మనం నిర్వహించినటువంటి పరిస్థితి ఏదైతే మనం యుద్ధంలో కూడా చూసాం, ఏదైతే ఆ సైరన్స్ మోయించడం కావచ్చు, డేంజర్ సైరన్స్ కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి వారిని ఏదైతే బంకర్లకు వెళ్ళిపోవడం, ఇంట్లోకి వెళ్ళి బయటికి రావడం, రాకపోకుండా ఉండడం, ఇలాంటి అనేక చర్యల్ని భారత్ ముందుగానే ఏదైతే ప్రజల్ని అలర్ట్ చేసిందని కూడా చెప్పుకోవాలి. సో దీంతో భారత్కి పెద్దగా నష్టం కూడా జరగలేదు. పాకిస్తాన్కి సంబంధించినటువంటి భారీ నష్టం జరుగుతుంది. అటు ఇస్లామాబాద్ కావచ్చు, కరాచీ కావచ్చు, ఇక మిగతా ప్రాంతాలు అన్నిటి ప్రాంతాలపై కూడా భారత్ ఏకదాటిపై దాడి చేస్తూ వచ్చింది. సో పాకిస్తాన్ ప్రధానికి సంబంధించినటువంటి ఇంటి పక్కపై కూడా దాడి జరిగిన నేపథ్యంలో ఏదైతే పాకిస్తాన్కి సంబంధించిన ప్రధాని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, ఆర్మీ చీఫ్ కనిపించని పరిస్థితి. సో ఇలా చూసుకున్నట్టయితే ఓవరాల్గా పాకిస్తాన్కి అసలు ఏం చేయాలో తోచని పరిస్థితి నెలకొంది. అసలు యుద్ధం చేయాలా లేదా, అసలు మరి సంధికి రావాలా అనే పరిస్థితుల్లో కూడా ఏదో పాకిస్తాన్ పడిపోయినట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర అంత బలం లేదు. ఏదైతే భారత్ ధీటుగా ఎదుర్కొంటుంది, ధీటుగా కాదు ఖచ్చితంగా చెంపదెబ్బ కొట్టినట్టే పాకిస్తాన్కి సమాధానం ఇస్తుందని కూడా చెప్పుకోవాలి. సో గుజరాత్ కావచ్చు, అలాగే జమ్మూ కాశ్మీర్, హర్యానా, ఢిల్లీ, పంజాబ్ ఈ అన్ని రాష్ట్రాలు, రాజస్థాన్ ఈ అన్ని రాష్ట్రాల్లో అయితే భారీ బలగాలు కూడా మోహరించాయి. పూర్తి స్థాయిలో కూడా బార్డర్ చుట్టుముట్టు ఉన్నాయి. సో పాకిస్తాన్ ఎలాంటి చర్యలకు పాల్పడ్డా కానీ దానికి ధీటైన జవాబు ఇవ్వడానికి ఆర్మీ సిద్ధంగా ఉందని అయితే మనం చెప్పుకుంటాం. దీనికి సంబంధించి ప్రధాని కావచ్చు, ఆర్మీ చీఫ్ కావచ్చు, అందరు రాజ్నాథ్ సింగ్ అందరూ కూడా ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూసాం. ఇప్పటికి పర్యవేక్షిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రభుత్వాల్లో ఉన్నటువంటి మంత్రులు, సీఎంలు అందరూ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఆర్మీకి పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కూడా సురక్షితమైన ప్రాంతాలకు తరలిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Satish.
Right, thank you Azeem.